అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కథాన్స్ అనమాట. సో మొన్న ఏవైతే మనం క్లియరెన్స్ పెట్టాం కదండి, చాలా మంది అడుగున్నారు. మిగిలినవి ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న మిస్టేక్స్ అన్ని క్లియరెన్స్ పెట్టామండి. ఇవి వచ్చేసరికి మళ్ళీ కొత్త స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఎవ్రీ సారీ చాలా అంటే చాలా బాగుందండి. ఈ శ్రావణ మాసంలో మీరు ఎవరికైనా పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి. బెనారసి కథాన్ అండి. కథాన్ అంటే బెనారసి కథాను. క్వాలిటీ అయితే అద్దరిపోతుందండి, ప్యూర్ క్వాలిటీనే వస్తుంది, ప్రాబ్లం లేదండి. హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ వర్త్ ఆఫ్ మనీ అండి. చక్కగా చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుంది. ఆరెంజ్ ఎల్లోకి maroon colour combination with Pochampally అండి. బార్డర్ వచ్చేసరికి పోచంపల్లి. ఇదిగోండి ఇక్కడ పైన ఇది ఉంది చూడండి, వీవింగ్ లేచినట్టు. సో అలా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటేనే ఇవి మనకి నాలుగు వేలు ఐదు వేలు చీరలు ఇలా తక్కువ ప్రైస్కి వస్తూ ఉంటాయండి. అవి కూడా లేకుండా కావాలి అంటే షోరూంలో డైరెక్ట్గా తీసుకోవడమే. పళ్ళు పాటు ఆర్ బ్లౌజ్ అండి. అడుగుతున్నారు కదా చీరలు నలిగినాయి కదా ఐరన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పోతాయండి. ఎందుకంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చీరలు పోయేటటువంటి ముడతాయి అనమాట. థర్టీన్ ఫిఫ్టీ అండి pricing, thirteen fifty. First of all అన్ని థర్టీన్ ఫిఫ్టీలో చూపిస్తాను. బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి. మీకు ఫోన్లో బ్లూలా కనిపిస్తుంది కానీ వైలెట్ కలర్. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారండి. కట్ వర్క్ చేయాలంటే ఎక్స్ట్రా మనీ అవుతుంది. మీకు చేయించాలి అంటే చెప్తే కొంచెం మేము చేయించి అయితే పంపించగలుగుతాము. సో ఇట్లా వస్తుంది శారీ. సో ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా హోర్డింగ్స్లో ఇలాంటి శారీస్ సూపర్గా ఉంటున్నాయని. పాలపిట్ట కలర్ అండి, అదిరిపోతుంది కలర్ అనేది. ఓషియన్ బ్లూ అని కూడా అంటారంట, మా బాబు చెప్పాడు. ఇది వచ్చరికి సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్తో చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది శారీ అనేది. అండ్ ప్రైజింగ్ థర్టీన్ ఫిఫ్టీ అండి. ప్లెయినే బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, గోల్డ్ లైన్స్ అండ్ సిల్వర్ లైన్స్తో జరీ లైన్స్తో అయితే మీకు శారీ ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుంది. ఒకలాంటి గోల్డెన్ ఎల్లో అండి. అమ్మవారికి కడితే ఎంత చక్కగా ఎంత నిండుగా ఉంటుందో, చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం. సో థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇది పళ్ళు పట్టు పైతాని, కథాన్లో పైతాని అనమాట. సో బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చిందండి. శారీ వచ్చేటికి బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. థర్టీన్ ఫిఫ్టీ అండి. సో ఇది కూడా లైట్ షేడ్ అండి, పాలపిట్ట కలర్, ఆల్ ఓవర్ జాలి డిజైన్ అయితే ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ మాదిరి అయితే వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ బుటీస్ అయితే ఇచ్చారండి. శారీ అద్దరిపోతుందండి కట్టుకుంటే. కాంట్రాస్ట్ వేస్తే ఇంకా బాగుంటుందండి. Only for the price of thirteen fifty అండి, పదమూడు వందల యాభై రూపాయలు. సో ఇది కూడా మనకి వైలెట్ కలర్ అండి. అది కొంచెం పర్పుల్ మిక్స్ వైలెట్ ఇందాక చూపించింది, ఇది వైలెట్. చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇది వచ్చరికి రామా గ్రీన్ అండి. అస్సలు ఎంత బాగుందో ఈ చీర వచ్చి నాలుగు వేల రెండు వందలు అంటండి. నాకు ఒక రీసేలర్ కస్టమర్ పెట్టారండి. నిజంగా కట్ వర్క్ చేయించి ఇస్తే ఆ ప్రైస్ అంట. దీనికి కట్ వర్క్ లేదంటే ఇది వంపులు వంపులుగా ఉంది కదా, అది కట్ వర్క్ వస్తే ఆ ప్రైస్ అంట. బట్ దీనికి కట్ వర్క్ లేకుండా ఇలా వచ్చింది కదా, మీకు మా అయితే కట్ వర్క్కు ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. సో రియల్గా చా శారీ కలర్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేటప్పటికి ఇది కూడా మనకి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. ఇంచుమించు మీకు మష్రూమ్ కథాన్ లాగా ఉంటుంది శారీ.
చాలా దగ్గరగా ఉందండి మష్రూమ్ కథానికి, చాలా నియరెస్ట్గా ఉంది. అస్సలు చాలా బాగుంది క్వాలిటీ. కథాన్ కంటే హైగా ఉంది, అంటే మష్రూమ్ కథాన్ ఇంచుమించు అట్లా ఉంది. సో డ్యూయల్ షేడ్ అండి, అరిటాక్ పచ్చకి గ్రీన్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. తామర పువ్వుల డిజైన్తో అమ్మవారికి కట్టిన అమ్మవారికి పెట్టినా కూడా చాలా బాగుండేటటువంటి తామర పువ్వుల డిజైన్ అండి, చాలా బాగుంది. అండ్ సేమ్ ప్యాటర్న్లోనే రేర్ కాంబినేషన్ అండి. ఇంతవరకు మనం కథాన్స్ ఇన్ని వందలు అమ్మున్నాం కానీ ఈ కాంబినేషన్ పెట్టలేదండి. రత్నావళి కలర్కి రాయల్ బ్లూ కలరు, బ్లౌజ్ కూడా రాయల్ బ్లూ వచ్చిందండి. నిజంగా ఇంతవరకు ఈ కాంబినేషన్ మనం పెట్టలేదండి. ఇది పళ్ళు పాటు చాలా బాగుందండి, కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్. ఇవన్నీ కూడా మిస్టేక్స్ లేనియే కదండి, మీరు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మీ బడ్జెట్లో వచ్చేస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ బడ్జెట్లో అయితే వస్తాయండి. లైట్ పిస్తా కలర్కి వైలెట్ కలర్ అండి, హెవీ పళ్ళు are contrast blouse. And sari చూడండి ఎంత అద్భుతంగా ఉందో, పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చాలా ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ. అండ్ పింక్ కలర్ అండి, లెహంగాస్కి అయితే కొట్టింది పిండిలాగా ఉంటుంది అనమాట చీర, అంత అద్భుతంగా ఉంటుంది. చీరగా కట్టుకున్నా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది చీర. మేమైతే అసలు ఈ కథాన్స్ కానీ నిన్న పెట్టిన టిష్యూలు కానీ దగ్గర దగ్గరగా సిక్స్టీ శారీస్ దాకా తీసామండి. మాకు ఫంక్షన్ ఉందని చెప్పాం కదా, నిజంగా అంటే వాళ్ళు పెట్టుబడికి కానీ దేనికన్నా కానీ చాలా తీసాం మేము వీటిల్లో. సో ఇది కూడా అంతేనండి, మష్రూమ్ కథాన్ ఇంచుమించు ఇది మష్రూమ్ కథానికి ఇంచుమించు ఏ మాటికి తీసిపోనటువంటి శారీ, లావెండర్ కలర్. ఇది కూడా అంతే, ఇంచుమించు మష్రూమ్ కథాన్ అంత క్వాలిటీ ఉంది శారీ. ఇది ముడతగా ఉంది కదండి, ఐరన్ చేయించుకుంటే పోతుంది, ప్రాబ్లం లేదండి. గ్రీన్ కలర్ ఈ శారీ చూసినప్పుడల్లా నాకు ఆ షోరూంలో చూసిన శారీసే గుర్తొస్తాయండి. నేను చెప్పాను కదా, ఒక ఒక షాప్కి వెళ్ళాను అనమాట, మన చీరాల్లోనే షోరూమ్కి వెళ్ళామండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో పింక్ కలర్ శారీ కట్టారు. శారీ ప్రైస్ వచ్చేటికి ఫోర్ థౌజండ్ చేంజ్ పెట్టారు. అప్పుడు అనుకున్నా మనం ఇంత తక్కువ పెడితే కొంతమంది బార్గెనింగ్ చేస్తారు, షాప్స్లో ఇంత ప్రైస్ పెట్టే ఫోటో తీయనివ్వలేదండి. లేకపోతే కన్ఫామ్గా ఫోటో తీద్దును కానీ ఫోటో తీయనివ్వలా. ఇంత ప్రైస్ పెట్టారు, మనం ఇంత రీజనబుల్గా ఇచ్చినా కొంతమంది బార్గెనింగ్ చేస్తారేంటో అనుకున్నాను. కానీ నేవీ బ్లూ కలర్కి రెడ్ అండి, ఈ లెహంగాస్కి బాగుంటుంది, శారీకి బాగుంటుంది. ఒక పట్టు చీర కంటే కూడా ఏ మాత్రం తీసిపోనటువంటి శారీ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చరికి రామా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా అంతే, యాజ్ it is అదిరిపోతాయి శారీస్ అయితే మాత్రం. సో ఇక్కడ వరకు మీరు చూస్తున్న అన్నీ కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇప్పటి నుంచి చూసేవన్నీ కూడా fourteen double nine saris. So beautiful purple colour అండి, సిల్వర్ అండ్ గోల్డ్తో లైట్ వెయిట్తో సన్నని బార్డర్ అండి. హెవీ బార్డర్ వద్దు మాకు, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసేసుకోండి. ఫోర్టీన్ డబల్ నైన్ అండి pricing, fourteen double nine. Purple colour, వైలెట్కి పర్పుల్కి మధ్యనండి. అటు పక్కా వైలెట్ అని చెప్పను, ఇటు పక్కా పర్పుల్ అని చెప్పను.
ప్యూర్ మష్రూమ్ కథాన్ అండి, ఒరిజినల్ మష్రూమ్ కథాను. ఈ ప్రైస్ ఈ శారీ సెవెన్ థౌజండ్ ఉందండి, చాలా మందికి తెలుసు. ఈ sari original cost seven thousand అండి, నిజంగా seven thousand, fourteen double nine. So violet colour అండి, విత్ హెవీ డిజైన్ అనమాట. హెవీ రేంజ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అనేవి. మెరూన్ కలర్లో, పింక్ కలర్లో పళ్ళు అండి. ఇది బ్లౌజ్ పార్ట్ పళ్ళు ఇలా వస్తుంది. పైతానీ వచ్చిందండి, హెవీ శారీ పైతానీ అయితే వచ్చింది. మీరు పెట్టుబడికి కూడా బాగుంటాయి. ఇంటికాడ సేల్ చేసుకునే వాళ్ళు పండగ టైంలో ఈజీగా త్రీ థౌజండ్కి ఈజీగా సేల్ చేయొచ్చండి. సో బేబీ పింక్ కలర్ అండి, ప్యూర్ మష్రూమ్ కథాను, ఫోర్టీన్ డబల్ నైన్ మాత్రమేనండి, only fourteen double nine. Next one అండి, బ్యూటిఫుల్ లావెండర్ కలర్ మష్రూమ్ కథాన్, ఫోర్టీన్ డబల్ నైన్ ఓన్లీ అండి. అద్దరిపోయింది శారీ అయితే. సింగిల్ పీసెస్ are available అండి, ఒకటే పీస్ ఉంది. సో లైట్ గ్రీన్ కలర్ అండి, మనకి మీనా బుటీస్తో ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ప్యూర్ మష్రూమ్ కథాన్ fourteen double nine. So purple colour అండి, పర్పుల్కి వైలెట్కి మధ్యస్థపు colour and maroon colour border అయితే ఇచ్చారు. కట్టు చెంగు చిన్నదే వస్తుందండి, ప్లెయిన్ కొంచెమే వస్తుంది. అండ్ మీకు సూపర్గా ఉంటుంది శారీ, సిల్వర్ అండ్ గోల్డ్తో మన నీట్ బార్డర్ అయితే ఇచ్చేసారు, fourteen double nine. So violet colour అండి, ఇది థర్టీన్ ఫిఫ్టీ అండి శారీ, థర్టీన్ ఫిఫ్టీ. సో దీ దీని ప్రైస్ వచ్చేటప్పటికి థర్టీన్ ఫిఫ్టీ. సో ఇవి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి, టూ పీసెస్ are available అండి. శారీస్ వచ్చేటప్పటికి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మళ్ళీ రాదు, మళ్ళీ ప్రైస్ కూడా ఇవ్వలేమండి. Animals design with pink colour అండి. So beautiful animals design with pink colour అండి, only for the price of fourteen double nine. My favourite sari అండి ఇది. నిజంగా సిఎంఆర్ హోర్డింగ్ మీద ఉన్నటువంటి పక్కా శారీ అండి. నేను చూసినమ్మటే ఈ శారీ ఖచ్చితంగా నేను అనుకున్నాను కూడా, హోర్డింగ్ మీద చూసాం కదా అని. షోరూమ్ ప్రైసెస్ ఈజీగా ఫోర్ ఫైవ్ అలా రేంజ్లో ఉంటాయండి. సో రీజనబుల్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి, fourteen double nine only. Baby pink colour అండి. సో ఇందాక పింక్ ఇది ఒకటేనమ్మా, ఇందాక పింక్ వేసామా లేదా?
ఇది బేబీ పింక్.
ఈ పింక్కి ఆ పింక్కి చేంజ్ ఉందండి, ఇదిగోండి, ఇది ఇది చేంజ్ ఉంది కలర్, చూసుకోండి కలర్ చేంజ్ ఉందండి. అందుకని ఇది పింక్లోనే ఒకలాంటి షేడ్ అనమాట. సో ఫోర్టీన్ డబల్ నైన్ అండి, only fourteen double nine. Pure mushroom katan fourteen double nine only అండి. ఒరిజినల్ మష్రూమ్ కథాన్ ఫోర్టీన్ డబల్ నైన్. దీనికి చిన్న ఇంక్ అయితే అయ్యిందండి, బట్ ఇబ్బంది ఏమి ఉండదు.
సో లైట్ పిస్తా కలరు, గచ్చకాయ కలర్ అంటాం కదా, అలా గచ్చకాయ గ్రీన్ కలరు చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం రేర్ కలర్ అండి. పేస్టల్ షేడ్సే వస్తాయి వీటిల్లో. అండ్ ప్రైజింగ్ కూడా వర్తబుల్ ప్రైస్ అండి, ఫోర్టీన్ డబల్ నైన్ మాత్రమే. అండ్ మష్రూమ్ కథాన్స్ చాలా ప్రైజెస్లో ఉన్నాయి అండ్ చాలా ప్రైజెస్ నడుస్తుంటాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. Thank you all. And మీ పండగ టయాలకల్లా మీకు రీచ్ అయిపోతుందండి. అట్లా అమ్మవారికి పెట్టుకుని మీరు వేర్ చేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉండేటటువంటి శారీస్ అండి. So thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. Thank you all.